నమస్తే, జై శ్రీరామ్. Welcome to Venkateshwara car bazaar. నేను మీ సురేష్ను. ఈరోజు నవంబర్ 5వ తారీఖు 2025 బుధవారం రోజు మధ్యాహ్నం 12 గంటలకు వీడియో తీస్తున్నా అండి. ఈరోజు మీ ముందుకు sir షిఫ్ట్ vdi 2019 model type 3 vehicle తీసుకురావడం జరిగింది. ఇది రీడింగ్ వచ్చేసి 93,000 మాత్రమే తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ చాలా నీట్ కండిషన్ లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉందండి. ఒకసారి వెహికల్ చూసుకుందాం రండి. వెహికల్ వచ్చేసి కంప్లీట్ ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ వచ్చేసి ఓకే అండి. సారీ, రైట్ సైడ్ చేసి కూడా ఓకే అండి, చూసుకోవచ్చు. బంపర్ పట్టి కూడా మారలేదండి, స్టిక్కర్ పోయింది అంతే. బండి కంప్లీట్ ఒరిజినల్గా ఉందండి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే అండి, చేసి కూడా ఓకే అండి. బండి చాలా అంటే చాలా నీట్ కండిషన్ లో ఉంది, చూసుకోవచ్చు. బానెట్ అయితే మారిందండి, ఫ్రంట్ బానెట్ మాత్రం మారింది, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ పోర్షన్ చూసుకున్నట్టయితే టైర్లు వచ్చేసి ఫ్రంట్ టైర్ వచ్చేసి కంప్లీట్ గా ఒక 90% ఉంటాయండి, చూసుకోవచ్చు. ఒరిజినల్ పెయింట్ మీద ఉందండి బండి, ఎక్కడ కూడా గీత లేదండి. ఒరిజినల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది. 93,000 మాత్రమే తిరిగిందండి. ఫ్రంట్ డోర్ చూసుకున్నట్టయితే కూడా ఒరిజినల్ ఉందండి, చూసుకోవచ్చు. బండి మొత్తం ఒరిజినల్ ఉంటుందండి, చూసుకోండి. Single owner vehicle, 2 air bags వస్తాయండి. మాన్యువల్ నార్మల్ ఏసీ అండి. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి మనకు ఒక నిమిషం అండి, చూసుకోవచ్చు. 93,262 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, చూసుకోవచ్చు. స్టీరింగ్ వాయిస్ కంట్రోల్ వస్తాయండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది, చూడండి. బ్యాక్ సైడ్ డోర్ వచ్చేసి కూడా ఒరిజినల్ ఉందండి, చూడండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి, చూసుకోవచ్చు. షిఫ్ట్ vdi డీజిల్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 90% ఉంటుందండి, చూసుకోవచ్చు. షిఫ్ట్ vdi డీజిల్ వెహికల్ అండి. ఇప్పుడు చిన్న సొట్ట ఉంది అంతే, చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి షిఫ్ట్ డీజిల్ వెహికల్ అండి. డిక్కి కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉందండి, ఇంతవరకు కూడా పాన పెట్టలే, చూసుకోవచ్చు. స్టెప్ని వచ్చేసి కూడా ఆల్మోస్ట్ ఒక 90% ఉంటుందండి.
చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ బంపర్కి వచ్చేసి చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. టైల్ ల్యాంప్ ఒకటి మైనస్ ఉందండి. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి కూడా ఆల్మోస్ట్ ఇది ఒక్కటే ఒక 50% ఉంటుందండి, అంతే. బ్యాక్ సైడ్ డోర్ వచ్చేసి కూడా ఒరిజినల్ ఉందండి. కో డ్రైవర్ సైడ్ డోర్ వచ్చేసి కూడా ఒరిజినల్ ఉందండి, చూసుకోవచ్చు. Manual transmission, 2 air bags వస్తాయండి. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమే అండి. ఫ్రంట్ టైర్ కూడా వచ్చేసి 90% ఉంటుందండి, చూసుకోవచ్చు. ఏ గ్లాస్ కూడా మారలేదండి. బండి మొత్తం కంప్లీట్ ఒరిజినల్ ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఒక ఫ్రంట్ బానెట్ ఒకటే మారిందండి. బండి మొత్తం టోటల్ ఒరిజినల్ గా ఉందండి, చూడండి. షిఫ్ట్ VDI 19 model అండి. సింగిల్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. షిఫ్ట్ VDI అండి, 2019 మోడల్ వెహికల్ అండి. డీజిల్ వెహికల్, 93,000 మాత్రమే తిరిగిందండి. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి వరంగల్ ఉర్సుగుట్ట బైపాస్ రోడ్ లో ఉంటుందండి. దీని కస్టమర్ ధర వచ్చేసి 5,20,000 రూపాయలు మాత్రమే చెప్తుండండి. బార్గెనింగ్ ఉంది. దీని మీద ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతుంటే కూడా లోన్ ఇప్పిస్తాను నేను. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బానెట్ ఒకటి వచ్చేసి మారిందండి, అంతే. బండి కంప్లీట్ ఒరిజినల్ అండి. నా నెంబర్ వచ్చేసి 7702487104 అండి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. యూట్యూబ్లో వీడియో చూసుకున్న తర్వాత ఒకసారి కాల్ చేయండి. ఓకే అండి, నమస్తే, జై శ్రీరామ్.